ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25 ఆగస్టు 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చింది, ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ముందుగా స్టాక్ చూసుకుంటే 1,80,000 వరకు స్టాక్ వచ్చింది. 1,80,000 స్టాకు. ఇక ధరలు చూసుకుంటేనా 70 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే టాప్ రేట్లు. 200 నుంచి 250 వరకు యావరేజ్ ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. 250 నుంచి 300 వరకు అయితే స్టేకింగ్ కాయి ఎక్కువ మంచిగా ఉండే కాయి పలుకుతుందిన. యావరేజ్ ఎక్కువ 150 నుంచి 200, 250 లోపలైతే ఎక్కువ. ఈ పొడికాయలు, ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 70 రూపాయలు, 80 రూపాయలు, 100, 150 ఇట్లా వరకు పలుకుతున్నాయి. టాప్ రేట్ వచ్చి 320 రూపాయలు. ఇప్పుడు వరకు అయితే 50% మాత్రమే యాక్షన్ పూర్తయింది. ఇంకా నెక్స్ట్ వీడియో ధరలు ఏమాత్రం పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాం. స్టాక్ వచ్చి 1,80,000 నుంచి 85,000 వరకు వచ్చి స్టాక్ వచ్చింది అంతేనా. నైట్ కూడా వాన పడింది, ఎక్కువ వాన వల్ల తుంపర అయితే పడినాయన. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ తుంపర పడింది, మధ్యాహ్నం అయితే ఎండగా అయితే బాగానే కాసింది. ఇది నా సమాచారం. ఇంకా ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.